Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు సంబంధించి రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. రైతు రుణమాఫీ కింద మనకు రెండు లక్షల రూపాయలు, ఇక పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారు ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే, అది కూడా మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ దోస్తులందరికీ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియోలో ప్రూఫ్ కూడా చూపిస్తాను. అంటే ఈ పదివేల రూపాయలు కూడా ఎప్పటి నుంచి పడుతున్నాయి, ఎకరానికి పదివేలు, అలాగే రైతు రుణమాఫీ కూడా ఎప్పటి నుంచి పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ప్రతి రైతున్న కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక మనం వివరాలు అయితే చూద్దాం.
ట్యాంకర్ల ద్వారా ఇంటి అవసరాలకు కూడా నీళ్లు అందించి పూర్తిగా సమీక్షించుకుంటూ పర్యవేక్షించుకుంటూ ప్రజలకు ఇబ్బంది జరగకుండా గ్రామాలలో ఉన్న బోర్లను కూడా కొత్తగా ఫ్లెషింగ్ చేసి వాటిని రిపేర్ చేస్తున్నాము. కొన్ని దగ్గరలో ఇప్పుడు వరి కోతలు అయిపోయినాయి, రైతులకు ఉన్న బోర్లు నీళ్లు ఉంటే ఆ బోర్లను కూడా తీసుకొని ఆ నీళ్లను కూడా ట్యాంకర్లల్లో ఊర్లల్లో ప్రజలకు సరఫరా చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసినాము. చిన్న చిన్న చెరువుల మీద ఉన్న తాగునీటి వనరులను కూడా ఇప్పుడు పూర్తిగా రిపేర్లు చేసుకొని తాగనీకే నీళ్లు అందిస్తున్నాము. ఇవన్నీ మేం చేస్తుంటే నువ్వు వ్యవసాయానికి నీళ్ళు వేయలే, ఎండిపోయినాయి. ఎండిపోయినాక ఎందుకు చెప్తున్నావు? మరి మొదలే అది మొదలుపెట్టినప్పుడే చెప్పుండొచ్చు కదా ఈ సలహా ఏదో. అంటే ఎండిపోయినాక ఇల్లు కాలినాక ఆ మంటల కాడ చలి కాసుకుందామని చంద్రశేఖరరావు ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, మేడిగడ్డ నుంచి మేడిగడ్డ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మూడు నెలల ముందే పగిలిందా, కుంగిందా? నీళ్ళు ఎవడు వదిలిండా? మీరు అంతా చూసి వచ్చారు కదా. ఎన్నికలప్పుడు నేను రాహుల్ గాంధీ గారు పోయినప్పుడు చుక్క నీళ్ళు ఉండేనా? నేను శ్రీధర్ బాబు గారు మేము పోయినామా? ఇక దాంట్లో నీళ్ళు ఎప్పుడు నింపిండా? బుర్ర లేకుండా మాట్లాడుతుండు, మందేసి మాట్లాడుతుండో మతి లేకుండా మాట్లాడుతుండో నాకైతే తెలియలేదు. ఎప్పుడు పోయింది మేడిగడ్డ? ఆగస్టు సెప్టెంబర్లోనే కదా పోయింది. అది పోయినెంబడే కదా మేడిగడ్డలు ఉన్న నీళ్ళని వాళ్ళే కదా కిందికి వదిలింది. తర్వాత మేడిగడ్డలో నీళ్ళే వాడు నింపిండు.
డ్యామ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి ఉన్నాయి కూడా తొలగించండి అని చెప్పారు కదా. ఇది వదులు, దానిపైన ఉన్న అన్నారం కూడా బొక్క పడ్డది, కూలేటట్టుంది, దాన్ని కూడా నీళ్ళు వదలమని డ్యామ్ సేఫ్టీ వాళ్ళే చెప్పారు కదా. సాంకేతిక నిపుణులు పర్యవేక్షిస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇరవై టీఎంసీలు కిందికి నీళ్ళు వదిలిండంటే ఏమన్నా మతుందానే? ఆయనకు అసహనం ఉంది, నేను ఒప్పుకుంటా.
మీ వంద రోజుల పరిపాలనలో
అదేనా ఈయన ఈయన ఇక ఈ బోడిగాడు ఆయన ఆయన నైపుణ్యంతో కట్టే గట్ల ఏడ్చింది, మేడిగడ్డ గుంజింది, అన్నారం పగిలింది. అందుకే నిజమైన నిపుణులతో సూచన తీసుకో. ఈ మాత్రం తెలివితేటలు. అవునైనా ఐదు సార్లు అడిగినాము, నాలుగు సార్లు పర్యవేక్షించారు, వాళ్ళు ఇచ్చిండ్రు, మధ్యంతరం ఇస్తే ఉన్నది కూడా కూలిందంటే సస్తర్రా మీరు, దాన్ని పూర్తి స్థాయిలో సూచనలు చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. మరి ఆ మాట కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలి కదా, ఎన్డీఎస్ఏ కేంద్ర ప్రభుత్వ పరిధిలో పనిచేసేది కదా. చంద్రశేఖరరావు మోడీని ఎందుకు అడుగుతలేడు?
సార్, కాంగ్రెస్ కు నలభై సీట్లు కూడా రావు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో చేరబోతున్నట్టు కూడా కేటీఆర్ కేటీఆర్ కేసీఆర్
ఎవడంటుండు? ఈ ఇప్పుడు కేటీఆర్వి అన్ని పోరంబోకు మాటలు, ఊర్లలో ఆవరగాళ్ళు ఉంటారు కదా, చెట్ల కింద కూర్చొని పొంకనాలు కొడుతుంటారు. అంతకు మించి ఏమన్నా ఉందా? కళ్ళు కాంపౌండ్ల కాడ ఇట్లనే మాట్లాడుతుంటారు. ఏ మందుకళ్ళు తాగినాక, మా కొడంగల్ నారాయణపేట ఏరియాలో కొంచెం మందుకళ్ళు ఎక్కువ, మందుకళ్ళు తాగినాక పోరలు గిట్లనే కేటీఆర్ చూస్తుంటే నాకు సేమ్ మందుకళ్ళు తాగిన లాగానే కనిపిస్తాడు. అంటే ఒక్క నిమిషం, కాంగ్రెస్కు నలభై వస్తాయంటే మోడీకి నాలుగు వందలు వస్తాయని ఒప్పుకున్నట్టే కదా. ఈడు ఎవరిని సపోర్ట్ చేస్తున్నట్టు? ఎవరికి సపోర్ట్ చేస్తుండు వీడు? రాజు నువ్వు చెప్పు, మాకు నలభై వస్తాయి, మోడీకి నాలుగు వందలు వస్తాయని చెప్తుండు కదా. మరి నేనేం చెప్తున్నా, మోడీ వీడు ఒకటే రా నాయన, వీని ఓటేస్తే మోడీకి వేసినట్టే అని. పోనీ ఈ ఈ మొనగానికి రాష్ట్రంలో ఒకటో రెండో ఇస్తే ఎవరికి మద్దతు ఇస్తాడు? మేమైతే లోపలికి రానియం. వాళ్ళకు వాళ్ళకు పడకపోతే ఎవరికి ఇస్తాడు? ఆయనకు ఓటేస్తే దండగానే కదా. అంటే వాళ్ళ మాటలేని కాళ్ళు ఉన్న మర్మం మీరు ఆలోచన చేయరు. వాళ్ళు ఏంది కాంగ్రెస్కు నలభై రావాలని కోరుకుంటారు, ఎందుకంటే వాళ్ళ బాసు మోడీ గెలవాలని. వాళ్ళు మోడీతోని అంటగాకి వాళ్ళు బెయిల్ల కోసము కేసుల నుంచి రక్షణ కోసం ఢిల్లీకి పోయి కాళ్ళు పట్టుకొని వాళ్ళు కప్పం కడుతుండ్రు మోడీకి. మా మా గురించి ఏంది మాట్లాడేది?
కేసీఆర్ కేసీఆర్
ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అన్నీ వస్తాయి.
కేసీఆర్
డేట్ చెప్పిన ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అన్నీ వస్తాయి.
సార్ వంద సార్ సార్ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మీ వంద రోజుల పరిపాలనలో సార్
ఇక వాళ్ళే చెప్పాలి, వాళ్ళే చెప్పారు కదా. ఇక మళ్ళీ నేను కొత్తగా చెప్పేది ఏముంది?
సార్ కేసీఆర్ ఏమంటున్నారంటే కేసీఆర్ సార్ కేసీఆర్ ఏమంటున్నారంటే వంద రోజుల పరిపాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నట్టున్నారు సార్.
ఏం చెప్పాలి? పేర్లు చెప్పమను, పేరు ఊర్లు ఇయ్యమను, నష్టపరిహారం ఇద్దాం. రెండు వందల నెంబర్ చెప్పుడు కాదు.
పేర్లు వాళ్ళ వివరాలు ఇవ్వమనుంది, తప్పకుండా ప్రభుత్వం నుంచి వాళ్ళని ఆదుకుందాం. సూటిగా నేను చంద్రశేఖరరావుని అడుగుతున్నా, ఏ rythu ఏ ఊరు అతని వివరాలు మాకు పంపుండి. నిజంగానే రైతులు చచ్చిపోయి ఉంటే రైతుల పట్ల సానుభూతి ఉన్న rythu ప్రభుత్వం మాది, ఆ rythu కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది. రెండు వందల కుటుంబాలను ఎన్నికలైన మరుక్షణం సచివాలయానికి పిలిచి వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలో మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. చంద్రశేఖరరావు గారికి నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్న చనిపోయిన రైతుల రెండు వందల మంది రైతుల వివరాలు ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇవ్వాల్సిందిగా నేను వారిని కోరుతున్నా.
రైతులకు డిసెంబర్ తొమ్మిది రోజు ఖచ్చితంగా ఫస్ట్ సైన్ అదే చేస్తామన్నారు. డిసెంబర్ తొమ్మిది మూడు నెలలు అయింది. ఇంకా రేవంత్ తెలుసుకోలేదా? మూడు నెలలు అయింది.
ఎవరంటారమ్మా? ఎవరంటారు? మీరు ఎందుకంత సీరియస్గా తీసుకుంటారమ్మా? ఆయనను ఎందుకంత పదేళ్ళు ఆయన లక్ష లక్ష ఇస్తాను, పదేళ్ళు అయినా ఇయ్యలే, ఇంకా అన్నీ బకాయిలు ఉన్నాయి. అదే అదే అందుకే చెప్తున్నా, ఆయన మాట్లాడేది అంత సీరియస్గా తీసుకోకమ్మా.
మీ భరతం పడతా అంటున్నాడు సార్ ఆయన. మీ భరతం పడతా అంటున్నాడు సార్.
వాళ్ళు కూడా అన్నారు అదో గుంటనక్క, ఆ మాటలు మేము పట్టించుకోమని. ఇంకా వాళ్ళ ఇష్టం ఏదన్నా అనుకోని మనకెందుకు. ఎవరైనా చెప్పు మరి వివరాలు తీసుకుపోయి వాళ్ళ ప్రధానమంత్రి ఉండు కదా, పోయి కంప్లైంట్ ఇవ్వమను, చర్యలు తీసుకోమను. మన బాండ్స్ బయట పడ్డాయి కదా, ఎవరు ఎవరికి ఇచ్చారు, దొంగలెవరు దొరలెవరు మన బాండ్లు బయట పెట్టంగానే బయటకు వచ్చింది కదా. మొదట వాటికి సమాధానం. ఈ రాష్ట్రంలో వాళ్ళే దొంగలని చెప్పిన వాళ్ళందరూ అత్యధిక బాండ్లు వాళ్ళ పార్టీకే ఇచ్చారు కదా. లిక్కర్ దొంగల నుంచి కాంట్రాక్టర్ల వరకు అత్యధికంగా చీకట్ల కోట్ల రూపాయలు ఇచ్చింది వాళ్ళకే. ఇంకా కూడా వాళ్ళు నీతిమంతులాగా మాట్లాడు.